భైరవి ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పండి కానిస్టేబుల్ గారు అని చెప్పి అంటూ ఉంటుంది. సమీరా ఇంటికి వచ్చా మేడం, సమీరా ఇంటికి లాక్ చేసి ఉంది, పారిపోయినట్టుంది సమీరా అని చెప్పి కానిస్టేబుల్ ఆనందభైరవికి చెప్తూ ఉంటాడు. ఇక ఆనందభైరవి పారిపోయిందా అని అందరికీ వినిపించేలా అంటూ ఉంటుంది. ఇదంతా కూడా అనన్య చాటుగా ఉండి చూస్తూ ఉంటుంది. సమీరను ఇంకా పట్టుకుందాం అనుకుంటావా ఆనందభైరవి, సమీర ఎప్పుడో పారిపోయిందని చెప్పి అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది. ఎక్కడికి పోదు, సమీర స్టేషన్కే వస్తుంది, ఎలాంటి కంగారు పడకండి కానిస్టేబుల్ గారు అని ఆనందభైరవి కానిస్టేబుల్కి ఫోన్లో చెప్తూ ఉంటే ఆ మాట విని అనన్య టెన్షన్ పడుతూ వెంటనే పక్కకు వెళ్ళి సమీరకు మెసేజ్ చేస్తుంది. సమీర సేఫా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఆల్రెడీ ఎయిర్పోర్ట్ రోడ్లో ఉన్నాను, సేఫ్గానే ఉన్నాను, కంగారు పడకు అని చెప్పి సమీర అనన్యకు మెసేజ్ చేస్తుంది. అమ్మయ్య అని చెప్పి అనన్య టెన్షన్ నుంచి బయటకు వస్తుంది. ఇదంతా కూడా ఆనందభైరవి చాటుగా ఉండి చూసి నవ్వుకుంటూ ఉంటుంది. డ్రైవర్ త్వరగా ఫోన్ ఇవ్వు, ఎయిర్పోర్ట్కి వెళ్ళాలి, ఫ్లైట్ టైం అవుతుంది అని చెప్పి సమీర డ్రైవర్కి చెప్తూ ఉంటుంది. ఇక సమీర కాసేపు కళ్ళు మూసుకుని కారులో రిలాక్స్ అవుతూ ఉంటుంది. కాసేపటికి డ్రైవర్ కార్ ఆఫ్ చేసి మేడం ఎయిర్పోర్ట్కి తీసుకొచ్చానని చెప్పి చెప్తూ ఉంటాడు. ఇక దాంతో సమీర కళ్ళు తెరిచి చూస్తుంది. ఇక ఎదురుగా పోలీస్ స్టేషన్ ఉంటుంది. పోలీస్ స్టేషన్ చూసి సమీర టెన్షన్ పడుతూ ఉంటుంది. సమీరను పోలీస్ స్టేషన్కు డ్రైవర్ రూపంలో తీసుకొచ్చింది ఎవరో కాదు, రోహిత్. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో అనన్య కూడా దొరికిపోతుందా, ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.